అందరికీ నమస్కారం. ఈరోజు కరప మండలం గొడ్డలిపాలెం గ్రామంలో గజస్తంభం రామాలయం వద్ద శ్రీ గణేష వారి కమిటీ వారి ఆధ్వర్యంలో సుమారు రెండు వేల మందికి అన్నదాన కార్యక్రమం పెట్టడం జరిగింది. ఈ అన్నదాన కార్యక్రమానికి శ్రీ గణేష కమిటీ సభ్యులు అందరూ కూడా మమ్మల్ని ఆహ్వానించారు. ఆహ్వానం మేరకు ఇక్కడ రావడం జరిగింది. చాలా గొప్పగా ప్రతి సంవత్సరం కూడా ఈ గొడ్డలిపాలెం గ్రామంలో గణేష ఊరేగింపు అవ్వచ్చు, గణేష్ భక్తి శ్రద్ధలతో కూడా తొమ్మిది రోజులు పూజలు చేసుకుని దాని అనంతరం వీళ్ళు ప్రతి సంవత్సరం కూడా అన్నదాన కార్యక్రమం పెట్టుకుంటారు. ఈ అన్నదాన కార్యక్రమానికి ప్రతి సంవత్సరం మేము వస్తున్నాం. ఈ భగవంతుడు మమ్మల్ని అందరినీ, మా ఎమ్మెల్యే పంతం నానాజీ గారిని, ఇక్కడ వచ్చిన భక్తులందరినీ కూడా ఆయు ఆరోగ్యాలతో అష్టాయుషాలతో ఆ గణేషుడు మనస్ఫూర్తిగా ఆశీర్వదించాలని చెప్పి మేము అందరూ కోరుకోవడం జరిగింది.
అందరికీ నమస్కారం. ఈ రోజు కరప మండలం గొడ్డలిపాలెం గ్రామంలో గజస్తంభ రామాలయం వద్ద శ్రీ జై గణేశ కమిటీ సభ్యులు ఆధ్వర్యంలో గొప్ప అన్నదానం కార్యక్రమం ఏర్పాటు చేయడం జరిగింది. రెండు వేల మంది సుమారు. ఆ కార్యక్రమంలో మరి ముఖ్యంగా మన పెద్దలు కరప మండలం జనసేన పార్టీ అధ్యక్షులు బండారు మురళి గారిని, అలాగే కరప మండలం ఆ, మన మార్కెట్ చైర్మన్ కమిటీ చైర్మన్ మన ముద్రగడ రమేష్ గారిని ఆహ్వానించడం జరిగింది. రావడం కూడా జరిగింది. చాలా సంతోషం. అదేవిధంగా ఈ అన్నదాన కార్యక్రమం మధ్య రామాలయం పెద్దలు, కమిటీ వారు, ఈ గజస్తంభ రామాలయం వారు పెద్దలు, ఆ కమిటీ పెద్దలు, జ- అలాగే ఎంతో ఆనందంతో మనం ప్రతి ఒక్కరు కూడా కష్టపడి రెండు వేలు.